పైడిరాజు గారు పైడిరాజు గారు మీరు చెప్పినట్టుగానే ప్రభుత్వం ప్రకటించిన దానికి సంబంధించినటువంటి ఎవరైతే మృతులు ఉన్నారో, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకంటూ ఒక మృతులకు సంబంధించి కోటి రూపాయలు ఇచ్చి ఇచ్చేశారు.
చెప్పండి సార్.
క్షతగాత్రులు ఇంకా రేట్ అనేది ఫిక్స్ చేయలేదు. కాబట్టి అక్కడ వస్తున్నటువంటి పాయింట్ ఏంటంటే కోటి ఇచ్చి సరిపెడతారా, అసలు కారణం అన్వేషించరా అంటూ కూడా ప్రభుత్వాన్ని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. దీన్ని ఏమంటారు?
ఇది ఒక విధంగా జరిగిన నష్టాన్ని తేలేము ఎవరిమి.
ఓకే.
కోటి రూపాయల నష్టపరిహారం అనేది ఇచ్చి అర్హులైన వారు ఉంటే వాళ్ళకి ఉపాధి కల్పించాలనేది కూడా డిమాండ్ ఉంది, ఖచ్చితంగా చేయాలని. ఎంత అన్యాయం అంటే నిన్న చనిపోయిన పదిహేడు మందిలో సార్ ఏడు నెలలు అయింది ఒక అతనికి పెళ్ళి అయ్యి, నాలుగు నెలల గర్భిణీ అమ్మాయి.
అవును అవును
ఇది అన్యాయం కదా, వారి జీవితం మొగ్గలోనే తుంచుకుపోయినట్లు లెక్క ఒక విధంగా చెప్పాలంటే.
అవును అవును. రేపు ఐదో తారీఖు కూడా ఒక అతని పెళ్ళంట.
పెళ్ళి పెళ్ళి అవ్వడం ఒక ఒకటండి, ఒక కుటుంబంతోనే పోతుంది అది. ఇప్పుడు ఏడు నెలల కిందట పెళ్ళి అయింది, ఇప్పుడు రెండు కుటుంబాలు ముడిపడి ఉన్నాయి. ఆ తల్లి గర్భంలో నాలుగు నెలల శిశువు ఉంది. దీని బాధ వర్ణాతీతం
ఒక అమ్మాయి ఒక అమ్మాయి వాళ్ళ బ్రదర్కి రాఖీ కట్టడానికి వెళ్తే ఇంకో రెండు రోజులు ఉండమని వాళ్ళ బ్రదర్స్ బతిలాడితే ఈమె వాళ్ళ ముందే యాజమాన్యానికి ఫోన్ చేసి ఆ దానికి సంబంధించినటువంటి మేనేజర్ ఫోన్ చేసి ఇంకో రెండు రోజులు సెలవులు యాడ్ చేయమంటే ఆయన ఒప్పుకోలేదంట.
పోయింది. కిరణ్మయ్య అని అమ్మాయి వాళ్ళ అన్నయ్య,
రెండు రోజులు సెలవులు ఇవ్వలేకపోయారంట.
అదే రెండు రోజులు సెలవులు ఇవ్వలేదండి.
ఇలాంటి ఎన్నో ఉన్నాయండి గాథలు, ఎన్నో ఉన్నాయి ఇలాంటి.
ఇటువంటి ఉన్నాయి. మీరు ఒక్కటి గమనించాలి సార్, పరవాడ ఫార్మాసిటీలో, జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ముప్పై కంపెనీలు ఉంటే ఈ అచ్యుతాపురం సెజ్లో రెండు వందల ఎనిమిది కంపెనీలు ఉన్నాయి.
అవును. అవును.
ముప్పై కంపెనీలు ఉన్న దగ్గర కానీ రెండు వందల ఎనిమిది కంపెనీలు ఉన్న దగ్గర కానీ ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు ఎవరు ప్రభుత్వంలో ఉన్నా సరైన సేఫ్టీ మెజర్మెంట్స్, సోదరి చెప్పినట్టు అఖిల్ గారు చెప్పినట్టు పర్యవేక్షణ ఉంటే ఇటువంటి పునరావృతం అవ్వ కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారైనా లేకపోతే గత ప్రభుత్వం అయినా ఎప్పుడైనా ఇటువంటి జర ఘటనలు జరిగినప్పుడు, ఉదాహరణకి ఎల్జీ పాలిమర్స్ ఉంది, ఎల్జీ పాలిమర్స్ మూసివేయబడిన ఉత్పత్తి లేకుండా ఉన్నటువంటి ఎల్జీ పాలిమర్స్లో అది నిల్వ ఉండటం వల్ల అంత ప్రమాదం జరిగింది అది ఉదయాన్నే.
అవును. అవును. అవును.
ఇప్పుడు నిన్న జరిగిన ప్రమాదం ఏంటి, రెండు గంటలప్పుడు ఉదయం షిఫ్ట్ వాళ్ళు వెళ ఇంటికి వెళ్ళటం, మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళు రావడం వల్ల ఎక్కువ మంది కార్మికులు ఉండడం వల్ల ఇంత పెద్ద ఎత్తున జరిగింది.
ఇంకా ఆ టైంలో భోజన విరామ సమయం కాబట్టి కొంతమంది బయట ఉన్నారంట. దాదాపు మూడు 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 వందల పదహారు మంది కార్మికులు ఉన్నారు.
కాబట్టి భోజనం విరామ సమయానికి
కానీ భోజన విరామ సమయం కాబట్టి లోపల అరవై ఏడు మంది మాత్రం ఉంటేనే ఈ మాత్రం తీవ్రత ఉంది. అదే కనుక మూడు వందల అరవై మంది కార్మికులు కూడా వర్క్ ఆన్ డ్యూటీలో ఉన్నట్టయితే ఇంకా ప్రమాదం ఊహించలేము, ఎంత భయంకరంగా ఉండేది.
అవునండి చాలా పెద్ద ఊహించలేమండి అసలు.
అవును.
అందుకనే మేము కోరేది ఏంటంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా మీరు సెక్రటరీ ఆఫ్ ఫ్యాక్టరీస్ సేఫ్టీ మెజర్మెంట్ చూసేవాళ్ళు, కాలుష్య నియంత్రణ మండలి అధికారులు, వీళ్ళని ప్రభుత్వం ఎప్పుడూ అప్రమత్తం చేస్తూ ఉండాలి. రసాయనిక పరిశ్రమలు అనేవి ప్రమాదమైన పరిశ్రమలు. అలాగని పరిశ్రమలు లేకపోతే ఉపాధి ఉండదు, ఇది కూడా ఒకటి. అట్ the same time ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ రసాయనిక పరిశ్రమల పర్యవేక్షణ నిరంతరం కొనసాగించాలి. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే బాధపడుతూ ఉంటే ఇది జరగకుండా ఉండదనేది నిజం. భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండడానికి చేయవలసినటువంటి చర్యలన్నీ ప్రభుత్వాలు చేయాలి. సంఘటన జరిగింది కాబట్టి నష్టపరిహారం ఇచ్చాం కాబట్టి, లేకపోతే కుటుంబాల్లో ఉపాధి ఇచ్చాం కాబట్టి.
గతంలో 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 ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగినప్పుడు కూడా ఇలాగే పరిహారం ప్రకటించారు, ఇలాగే కోటి రూపాయలు ఇచ్చారు. మీ నిజంగానే వాళ్ళ ఫ్యామిలీలో కొంతమంది ఉపాధి కల్పిస్తామన్నారు. ఆ తర్వాత వాస్తవంగా దానికంటూ ట్రాన్స్పరెన్సీ ఏం లేదు, ఇచ్చారు ఇచ్చే ఉంటారు కానీ ఆ ఉపాధి కలిగించడం వాళ్ళ జీవితాలు ఏమని, ఇలాగే ఎంతోమంది కుటుంబాలు చిన్నాభిన్నమని, నిజంగానే వాళ్ళ జీవితాల్లో కొంతమంది ఉపాధి కలిగించారా? వాళ్లకు జీవితాంతం కొంతమంది ఎన్ని సంవత్సరాలైనా సరే వాళ్ళ బాడీలో ఇంజెక్ట్ అయినటువంటి మెడిసిన్కి మాత్రం దానికి ఎవరేం చేయలేరు మెడికల్గా. అలా ఎంతోమంది ఈ రోజు కూడా దాన్ని అనుభవిస్తున్నారు, ఆరోగ్యపరంగా దానికి సంబంధించినటువంటి ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ అనుభవిస్తూ ఉన్నారు. దాన్ని ఎవరు దాన్ని ఎవరు పరిహారం ఇవ్వలేరు. దాని ఎంతో నష్టాలు చూశారు పబ్లిక్ ఆ టైంలో. ఇప్పటికీ వాళ్ళకి పరిహారం లేదు.
మీకు ఆర్ఆర్ వెంకటాపురం ఎల్జీ పాలిమర్స్ ఏరియా ఉన్నటువంటి గ్రామాల ఆర్ఆర్ వెంకటాపురంలో ఇప్పటి వరకు మంచినీరు కాలుష్యం లేకుండా ఇంకా లేదండి.
అవును. అవును.
చాలా మంది కీళ్ళ నొప్పులు, రకరకాలైన వ్యాధులతో బాధపడుతున్నారు.
అవును.
ప్రభుత్వం ఆ రోజున ఏం చెప్పింది, వీళ్ళ ఆరోగ్యాలు కుదుటి పడినంత వరకు ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఒక ప్రత్యేకమైన వైద్య సదుపాయం కల్పించి అక్కడ ఒక హాస్పిటల్ నిర్మించి ఇది ఖచ్చితంగా పూర్తయ్యే వరకు చూస్తామన్నారు.
ఏమైందండి అది?
ఒక ఆరు నెలల తర్వాత అటు చూసే నాదుడే లేదు.
అవును. అవును.
ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి ప్రకటన కూడా ఇప్పుడే ఆర్టీఓ గారు ఒక మాట చెప్పారు, లీగల్గా చూడాలి, లీగల్ అందరూ చెక్ చేయాలని. ఇప్పుడే ప్రకటన చేసిన తర్వాత ఈ రోజు రేపు నష్టపరిహారం ఇస్తారు, అందులో ఏం అనుమానించక్కని పనిలేదు. కానీ ఎంత పెద్ద పరిశ్రమ ఇలా జరిగిందంటే దీన్ని ప్రత్యేకమైన విచారణ చేయాలి. మరి కృష్ణాంజనేయులు గారు చెప్పారు, ఇందుకు బాధ్యులైన వారి యాజమాన్యం. రాత్రి హోంమంత్రి గారు వెళ్ళినప్పుడు అనిత అనిత గారు ఒక మాట చెప్పారు, యాజమాన్యంతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే ఆ కిరణ్ అన్న అతను ఇక్కడ లేడు, అమెరికాలో ఉన్నాడు అని. ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు అండి అమెరికాలో ఉన్నా ఎక్కడ ఉన్నా.
అవును.
మెయిన్ ప్రభుత్వం యాజమాన్యాల పట్ల ఉదాసీనత వైఖరి ఉండకూడదు అనేది ఇక్కడ ప్రజల అభిప్రాయం, కార్మికుల అభిప్రాయం, సిపిఐగా మా అభిప్రాయం.
ఓకే. ఓకే. ఓ ఓకే.
నేను కోరేది ఒకటే ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా, దీన్ని పునరావృతం కాకుండా ఎప్పటికప్పుడు సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ చర్యలు ఉండాలి. మూడు వందల రెండు ఏదైతే మూడు వందల రెండు చట్ట ప్రకారం కేసు బుక్ చేయాలి. యాజమాన్యానికి బలం భయం భయం ఉండాలంటే ఒక్క యాజమాన్యం మీద అలా చేస్తే రెండో వాళ్ళు జాగ్రత్త పడతారు.
అవును.
లేకపోతే ఏముందలే, ప్రభుత్వాలు పట్టుకొని మేనేజ్ చేయొచ్చు, ఎవరితో ఉన్నతాధికారులతో మేనేజ్ చేయొచ్చు. మీకు visakhapatnam జిల్లాలో ఇంకొక ప్రాబ్లం కూడా ఉందండి. కాలుష్య నియంత్రణ మండలి అధికారులకి క్షణం ఖాళీ ఉండదండి.
అవును.
రెండు వందల ఎనిమిది ఫ్యాక్టరీలు అచ్యుతాపురం సెజ్లో ఉంటే ఉన్న అధికారులు నలుగురు ఐదుగురు ఉంటే ఎప్పుడు తిరుగుతారు? వాళ్ళకి ఇంక ఇతర ఇతర బోల్డ్ పనులు అప్పచెప్తారు ప్రభుత్వం.
అవును.
ఎవరి పని వాళ్ళు చేయనివ్వరు. అలాగే ముప్పై ఉన్నటువంటి ఈ పరవాడ ఫార్మాసిటీలో కూడా ఒకరు ఇద్దరు అధికారులు ఉన్నారు.
అవును.
వీళ్ళకి సిబ్బంది సరిపోరు.
అవును.
వీళ్ళకి ఇంకా ఇప్పుడు కొత్తగా చూస్తారు కదా ప్రజాభిప్రాయ సేకరణలు, లేకపోతే కొత్తగా ఏమైనా భూసేకరణలు అయినప్పుడు వీళ్ళకి బోల్డ్ బాధ్యతలు అప్పచెప్తారు. అసలు డ్యూటీ మర్చిపోతారు, ఎప్పుడో వెళ్తారు. కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు ప్రతి ఆరు సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి నిబంధనల ప్రకారం తనిఖీలు చేసినట్టు రికార్డులో రాస్తారు.
ఓకే, అదే
ఇదేమనుకుంటారంటే బాగా చెప్పండి సార్.
అదే పైడిరాజు గారు మీరు చెప్పినట్టుగానే అవును, ఆ కంపెనీ ఏదైతే ఉందో వాస్తవంగా ఇంత వాటికి స్పందించలేదు, ప్రభుత్వం స్పందించింది.
మరి ఖచ్చితంగా తీసుకోవాలి, ఆ చర్య తీసుకోవాలి.
కానీ అది ఎసెన్షియా కంపెనీ అనేది యాక్చువల్గా అమెరికా కంపెనీ, అది అమెరికాలోనే మంచి పేటెంట్ హక్కులు పొందిన కంపెనీ. తర్వాత ఈ మధ్యకాలంలో ఇటు హైదరాబాద్లో కానివ్వండి, ఇటు వైజాగ్లో కానివ్వండి దాని సంస్థలు ఉన్నాయి. దాంట్లో ఎక్కువగా ప్రధానంగా మల్టీవిటమిన్స్, స్పిరిట్ ఈ మందులు తయారవుతూ ఉంటాయి. అది అమెరికాలో ఉన్న కంపెనీ మాట వాస్తవం. కానీ కానీ ఇంతవరకు యాజమాన్యం మాత్రం స్పందించలేదు.
కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు సార్, కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు ఒకటి ఉంది సార్.
చూద్దాం అదా.
కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు ఇదేమి ఆ యాజమాన్యం ఒక్కరిదే కాదండి. మీకు భారత పార్లమెంట్కి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఇందులో వాటాలు ఉంటారండి, భాగస్వామ్యం ఉంటారండి.
అదే అవునవును, చాలా మాట్లాడదాం మాట్లాడదాం అవును.
శాసనసభ్యులు, రాజ్యసభ సభ్యులు ఇటువంటి వాళ్ళు ఇందులో ఉంటారు. వీళ్ళని సేఫ్టీ చేయడానికి ప్రభుత్వాలు కాపాడుతాయి. మేము కోరేది ప్రజల తరఫున, కార్మికుల తరఫున కోరేది చిత్తశుద్ధిగా వ్యవహరించండి, ఉన్న ఫ్యాక్టరీలు తరచూ తనిఖీలు చేయండి, సేఫ్టీ మెజర్మెంట్ చూడండి, కాలుష్యం ఏ మేరకు ఉందో చేసి ఆయా కంపెనీలకి ఎప్పటికప్పుడు తగిన భద్రతా ప్రమాణాలు పాటించాలని మీరు హెచ్చరిక చేయాలి, తనిఖీలు చేయాలి.
అవును. ఓకే ఓకే పైడిరాజు, ఇలాంటి అవును అవును పైడిరాజు, అవును, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే తెర ముందుకు వస్తూ ఉంటాయి, తర్వాత అందరూ మర్చిపోతూ ఉంటారు.
అప్పుడు మాత్రమే పునరావృతం కాకుండా ఉంటుంది మా అభిప్రాయం.
కాబట్టి ప్రభుత్వం ఇలాంటి వాటిని సీరియస్గా తీసుకుంటే మీరు చెప్పినట్టు చాలా మంది ప్రాణాలు కాపాడిన అవుతారు, సంస్థ కూడా సక్రమ మార్గంలో నడిచిద్దండి. మాట్లాడదాం పైడిరాజు గారు.